జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం కాపాడదాం, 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 కాపాడదాం. ఎంపీల సస్పెన్షన్ వెంటనే, ఎంపీల సస్పెన్షన్ వెంటనే, ఎంపీల సస్పెన్షన్ వెంటనే. ఏదైతే మా కాంగ్రెస్ పార్టీ దేశాధ్యక్షులు ఖర్గే గారి ఆదేశాల మేరకు ఇండియా కూటమి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఇండియా కూటమి ఆధ్వర్యంలో ప్రతిపక్షాల ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా మంచిర్యాల నియోజకవర్గం నుండి ఈరోజు మంచిర్యాల పట్టణంలోని గాంధీ పార్క్ లో గాంధీ విగ్రహం ముందు ఈ యొక్క మన నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు కావచ్చు, శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు, ముఖ్య నాయకులు, మహిళా నాయకులు అందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే దాదాపుగా నాలుగు వందల నలభై ఆరు మంది ఉన్నటువంటి ఈ ఎంపీలలో మరి నూట నలభై ఆరు మంది ఎంపీలను మరి ఏకపక్షంగా మరి నిర్ణయం తీసుకొని సస్పెండ్ చేయడం చాలా సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే బిల్లులను పాస్ చేసేటప్పుడు మరి బిల్లులపై చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతిపక్షాలు మరి చర్చలను తీసుకోకుండా, వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకోకుండా మరి వాళ్ళను ఏకపక్షంగా మరి ఏదైతే బీజేపీ పార్టీ, బీజేపీ ప్రభుత్వం వాళ్ళను సస్పెండ్ చేసి మరి ఈ రోజు బిల్లులను పాస్ చేసుకున్నటువంటి ఘనత కూడా ఈ రోజు బీజేపీ ప్రభుత్వానికి ఉన్నది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతిపక్షాల మరి మాటలు విని ఏదైతే వాళ్ళు చెప్పిన సూచనలు కూడా తీసుకొని ఈ రోజు మరి బిల్లులను పాస్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ రోజు మోడీ కావచ్చు, బీజేపీ మరి పాలనలో ఈ రోజు ఈ నియంత్రిత పాలన నడుస్తుంది. ఈ నియంత్రిత పాలనను మరి ఖచ్చితంగా మరి అణగదొక్కాలి, ఇంత ఉండద్దు, ప్రజాస్వామ్యానికి ఇది మరి ఖచ్చితంగా ఇది మంచిది కాదనే ఉద్దేశంతో ఎంపీలు ఫైట్ చేస్తే వాళ్ళందరినీ రోజుకొక ముప్పై మంది చొప్పున మరి సస్పెండ్ చేసుకుంటూ బయటికి పంపించిన ఘనత ఈ రోజు మరి దేశంలోనే, దేశ చరిత్రలోనే, పార్లమెంటు చరిత్రలోనే ఇంత పెద్ద మొత్తంలో సస్పెండ్ చేయడం ఇదే మొదటిసారి. మరి మీరు మోడీ మోడీ గారు కావచ్చు, బీజేపీ ప్రభుత్వం గారు గుర్తుపెట్టుకోవాలి, మీరు కేవలం మీ యొక్క పెట్టుబడిదారులను కాపాడుకోవడానికి వాళ్లకు కొమ్ము కాస్తూ వాళ్లే ఈ దేశానికి మరి ఏదో చేసినట్టుగా మరి చూపెడుతూ కేవలం వాళ్ళ కోసం ఈ ప్రభుత్వాన్ని నడిపించడం చాలా సిగ్గుచేటైన విషయం. ఒకటే చెప్తున్నాం, ఈ దేశంలో మరి ప్రజలకు కావాల్సిన కనీస అవసరాలు కూడా తీర్చలేని తీర్చలేని తీర్చలేనటువంటి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వంలో మరి ప్రజలు ఇప్పటికి కూడా మరి ఉండ ఈ యొక్క ప్రభుత్వాన్ని ఉండొద్దని చెప్పేసి మరి చెప్తూ ఏదైతే రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఇండియా కూటమికి, కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున పట్టం కట్టాలని సిద్ధంగా ఉన్నారు. ఇది తెలుసుకున్నటువంటి బీజేపీ నాయకులు మరి కుట్రపూరితంగా ఒక అలిగేషన్ తీసుకొస్తూ మే మామూలుగానే మన అప్రజాస్వామికనే వాళ్ళని సస్పెండ్ చేస్తూ మరి ఇలాంటి నియంత్రిత పాలన పోకడలు చూస్తున్నాం. ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా రాబోయే రోజులలో ఏదైతే ఇండియా కూటమి మరి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఈ దేశ ప్రజలకు న్యాయం చేసే ప్రభుత్వం, ఏదైతే పేద ప్రజలకు న్యాయం చేసే ప్రభుత్వం, ప్రతి వర్గానికి న్యాయం చేసే ప్రభుత్వం ఏదంటే అది కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ద్వారా చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ ఒక్కటే ఈ సందర్భం కూడా డిమాండ్ చేస్తున్నాం. మే ఇప్పుడు వేరైతే నూట నలభై ఆరు మందిని సస్పెండ్ చేసిన ఎంపీలందరినీ బేషరతుగా ఇప్పటికిప్పుడు మళ్ళీ మరి పార్లమెంట్ లోకి అడుగుపెట్టే విధంగా చర్యలు తీసుకోవాలి. లేకపోతే దేశవ్యాప్తంగా మరి ఖచ్చితంగా ఇంకా పెద్ద మొత్తంలో నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతూ ఉంది.
ఈరోజు మోడీ గారు చేస్తున్న పరిపాలన గురించి ఒక మాటలు చెప్పాలంటే, ప్రజాస్వామ్యాన్ని కూనిచేస్తూ కేవలము పెట్టుబడిదారు వ్యవస్థకే కొమ్ముగాస్తూ కులాల పేరిట మతాల పేరిట ఈ దేశాన్ని విభజించి పరిపాలిస్తున్న తప్ప ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన చేస్తలేడు అని చెప్పి నిదర్శనగా మొన్న జరిగిన పార్లమెంటు సమావేశాలు. పార్లమెంటు సమావేశాలలో విపక్ష సభ్యుల్ని ప్రతిపక్షాలని గౌరవించినప్పుడే అది ప్రభుత్వానికి మంచి జరుగుతుంది, అలాగే ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది. ఏదన్నా పద్దులు మన మన చర్చకు వచ్చినప్పుడు ప్రజా సమస్యల మీద అక్కడ చర్చలు జరిగినప్పుడు ప్రతిపక్షాల సూచనలు కూడా పరిగణనకు తీసుకొని ఆ పద్దులు ఆమోదింపజేయాలి, బిల్లులు ఆమోదింపజేసి ప్రజలకు న్యాయం చేసే పద్ధతిలో పార్లమెంట్లో చర్చలు జరుగుతాయి. అలాంటి అత్యున్నతమైన పార్లమెంటు మీద అల్లరి మూకలు దాడి చేసిన సందర్భంలో ఇది అసమర్థ పాలన అని చెప్పి ఎలుగెత్తి చాటిన ప్రతిపక్ష సభ్యుల్ని విపక్ష సభ్యులందరినీ కూడా సస్పెండ్ చేసి దాదాపు నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేసి ఏకఛత్రాధిపత్యంగా వాళ్ళకు అనుకున్న విధంగా బిల్లులు ఆమోది ఆమోదింపజేయడం ఇది సిగ్గుచేటు, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం అని చెప్పి సందర్భంగా తెలియడం జరుగుతుంది. మోడీ ఖబర్దార్, ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకోకపోతే భవిష్యత్తులో రేపు మార్చిలో జరిగే పార్లమెంట్ ఎన్నికలలో నిన్ను ఇంటికి పంపుతారు, నీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు ఈ దేశంలోని పౌరులందరూ అని చెప్పి సందర్భంగా తెలియడం జరుగుతుంది. ప్రతిపక్షాన్ని గౌరవించని ప్రభుత్వం అది ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ప్రతిపక్షాలంటే వాళ్ళు కూడా ప్రజల ఓట్లతోటి గెలిచి పార్లమెంట్కి వచ్చిన సభ్యులే. వాళ్ళ ప్రజల అభిప్రాయాలను దృష్టిలో తీసుకొని వాళ్ళకున్న సమస్యలను చర్చించడానికి పార్లమెంట్కి వస్తే వాళ్ళ గొంతు నొక్కి నువ్వు ఏకపక ఏకఛత్రాధిపత్యం నిరంకుశ పాలన కొనసాగిస్తూ నువ్వు అందరినీ కూడా సస్పెండ్ చేసి తిరుగులేని నాయకుల్లాగా ఎదగాలనుకుంటున్నావు చూడు, ఇది చాలా దారుణము. దీన్ని ప్రజలు కూడా క్షమించరు. ఈ ప్రజాస్వామ్యంలో ఏ ఒక్కరు కూడా ఇది హర్షించరని చెప్పి సందర్భంగా తెలియడం జరుగుతుంది. భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇలాంటి పునరావృతం కాకుండా ప్రజాస్వామ్య పద్ధతులలో పార్లమెంటు సమావేశాలు జరగాలని చెప్పి మరి ఇండియా కూటమి డిమాండ్ చేస్తుంది. అందులో భాగంగానే మంచిర్యాల పార్టీ కాంగ్రెస్ పార్టీ పెద్దల ప్రేమ్ సాగర్ నాయకత్వంలో కూడా హెచ్చరిక జారీ చేస్తుంది. భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇలాంటి పునరావృతం కావద్దని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా సస్పెండ్ చేసిన పార్లమెంటు సభ్యులందరినీ బేషరతుగా ఎత్తివేసి క్షమాపణలు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి సందర్భం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై.